ఆడుదాం ఆంధ్ర క్రీడా వేడుకలను ప్రారంభించిన MLC DC Govinda Reddy. Hope TV news, Porumamilla. గ్రామీణ ఆణిముత్యాలను దేశానికి అందిస్తామని ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి అన్నారు. పోరుమామిళ్లలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఆడుదాం ఆంధ్ర క్రీడా వేడుకలను ప్రారంభించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, క్రీడల ద్వారా శారీరక ఆనందం లభిస్తుందని, మానసిక సమస్యలు దూరం అవుతాయని అన్నారు.
ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా విషయాలు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఆడుదాం ఆంధ్ర అనేటువంటిది ఇది ఎప్పుడు కూడా ఇంతకు ముందు నాకు తెలిసి ఎప్పుడు ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు లేనటువంటి ఒక కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఈనాడు ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రభుత్వ